హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. చూశారు కదా ఇంట్లో ఎంత అన్నం మిగిలిపోతుందో. ఇలా అన్నం మిగిలిపోయినప్పుడు వేస్ట్గా పడేయకుండా కారం అన్నం అయితే ఎలా చేసుకోవాలో మీకైతే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్, ఈజీ అండ్ క్విక్ కూడా. ముందుగా అన్నాన్ని ఇలా స్మాష్గా చేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఇది కారం అన్నం కదా. ఇలా శుభ్రంగా అన్నానికి కారము ఉప్పు పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు వేసుకోవాలండి. తిరగమాత గింజలో పచ్చనిపప్పు ఎక్కువ ఉంటే మనకేంటంటే తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇలా తిరగమాత గింజలు వేశాక అవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తరువాత సన్నగా కోసుకున్న ఉల్లిపాయలు, టమాటోసు అయితే వేసుకోవాలి. అవి కూడా వేసుకున్న తర్వాత వాటిని బాగా వేగనివ్వాలండి. టమాటోస్, ఉల్లిపాయలు నేను ఒకేసారి ఎందుకు వేస్తున్నానంటే ఆయిల్కి అనేది ఆ టమాటోస్ కూడా బాగా మగ్గిపోతాయి, ఉల్లిపాయలు కూడా బాగా వేగుతాయి అన్నమాట. అందుకు రెండు ఒకేసారి అయితే వేసేసుకున్నాను. లేదు మీరు విడివిడిగా వేసుకోవాలనుకుంటే విడివిడిగా కూడా వేసుకోవచ్చు. ఇందులో మీకు కావాలనుకుంటే ఒక పచ్చిమిర్చిని సన్నగా కోసుకొని అయితే యాడ్ చేసుకోవచ్చు. బట్ కారం అన్నం కాబట్టి టూ మచ్ ఆఫ్ కారం ఎక్కువైపోతుందని నేనైతే స్కిప్ చేసేసాను. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత కొన్ని వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. వేరుశనగ గుళ్ళు పచ్చిగా ఉంటాయి కాబట్టి నేను ఇవి కొంచెం ఇవి వేసిన ఒక 5 మినిట్స్కే వేసేసాను అనమాట. అప్పుడు అన్నీ ఒకేసారి బాగా వేగుతాయని చెప్పి దీనికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఆ రైస్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు అయితే యాడ్ చేసుకుందాము. ఇంకా పసుపు వేసుకున్నాక నూనె పైకి వచ్చి ఇవన్నీ బాగా వేగేంత వరకు అయితే వేపుకోవాలి. చూశారు కదా ఎంత బాగా వేగిపోయాయో. ఇప్పుడు వీటిల్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నం అయితే ఉంది కదండి, అది వేసుకునే ముందు కొంచెం లో ఫ్లేమ్లో అయితే మంటను పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మనం అన్నం వేయంగానే అన్నం అనేది అడుగున మాడిపోతుందన్నమాట. చూసారు కదా బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే అన్నం అయితే వేసేసుకుందాము. అన్నం వేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అన్నము కొంచెం వేడవుతుంది కాబట్టి. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ నుంచి దించేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ కారం అన్నం అయితే రెడీ అయిపోతుంది. మీకు ఇందులో కావాలనుకుంటే కొంచెము ఆయిల్ వేడి చేసుకొని అందులో కొన్ని ఉప్పు మిరగాయలు అయితే వేయించుకొని దీనిలో పైన అయితే వేసుకోవచ్చు. బట్ నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. మీకు కావాలంటే ట్రై చేయొచ్చు కూడా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Lucky videos.